2025 ఐపీఎల్ ఛాంపియన్షిప్గా నిలిచినటువంటి ఆర్సీబీ జట్టును అమ్మకానికి పెట్టినట్టుగా యునైటెడ్ స్పిరిట్స్ లిమిటెడ్ ప్రకటించింది. ఏదైతే ఈ ఆర్సీబీ జట్టును నిర్వహిస్తున్నటువంటి royal Challengers Bengaluru sports private limited ఏదైతే ఉందో, ఇది యునైటెడ్ స్పిరిట్స్ లిమిటెడ్కు అనుబంధ సంస్థగా కొనసాగుతూ వస్తుంది. యునైటెడ్ స్పిరిట్స్ లిమిటెడ్ అనేది సో తన వ్యాపారాలపైన దృష్టి సారించేందుకే ఈ యొక్క జట్టును అమ్మకానికి పెట్టినట్టుగా వారు అధికారికంగా ప్రకటించారు. 2026 మార్చి 31 వరకు ఈ అమ్మకాలు తున్నట్టు వారు ఒక ప్రకటనలో వెల్లడించారు. ఎందుకంటే గత 18 సీజన్లు ఆడినప్పటికీ సో ఈ 2025లో మాత్రమే ఆర్సీబీ ఛాంపియన్షిప్గా నిలిచింది. సో ఈ యొక్క ఆర్సీబీని కొనేందుకు అదాని గ్రూప్, అదేవిధంగా జేఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి జిందాల్ గ్రూప్, అదేవిధంగా సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా, ఇవన్నీ దిగ్గజ కంపెనీలు పోటీ పడుతున్నాయి. సో ఈ మొత్తం ప్రక్రియను 2026 మార్చి 31 నాటికి పూర్తి చేయనున్నట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు యొక్క మొత్తం అమ్మకాన్ని మార్చి 31 వరకు పూర్తి అవుతున్నట్టు.